నమో బుద్ధాయ. జై మహాత్మా జ్యోతిరావు ఫూలే, జై బాబాసాహెబ్ భీమరావు అంబేద్కర్. ఇప్పుడు మహాత్మా జ్యోతిరావు ఫూలే గారి విరచితం గులాంగిరి అనే పుస్తకంలోని పదమూడవ అధ్యాయం, బ్రాహ్మణ ధర్మం దాని యొక్క నైతికత అని దాని టైటిల్. సమాజంలోని ఉచ్చనీచాలను నిర్ద్వంద్వంగా ఎత్తి చూపేదే నైతికత. మనుష్యులకు మానవత్వం నేర్పేది నైతికత. కానీ బ్రాహ్మణ ధర్మం ఎప్పుడైనా వాస్తవిక నైతికత్వాన్ని ఆచరించిందా? బ్రాహ్మణ ధర్మాన్ని విమర్శిస్తూ మహాత్మా ఫూలే అన్నారు, బ్రాహ్మణ ధర్మం కేవలం అధికారం మరియు ఉచ్చనీచ భేదభావాల కోసమే ఏర్పడింది. నిజమైన నైతికత నుండి మైళ్ళ దూరం ఉన్నది. బ్రాహ్మణ శాస్త్రాలలో ధర్మశాస్త్రాలు మరియు కట్టుబాట్ల పేరుతో అన్యాయము, అసమానత్వం, అవమానాలను ధర్మం పేరుతో నిలిపింది. బ్రాహ్మణులు మనుషులను కులం, కర్మ పేరుతో విభజించేశారు. ఇది సమాజాన్ని మూఢత్వంలోనూ, దురాచారాల్లోనూ, అంధవిశ్వాసాలలోనూ పాతిపెట్టింది. నైతికత అర్థం న్యాయం, కరుణ మరియు సమానత్వం ఏవైతే అందరికీ గౌరవాన్ని ఇచ్చేవి, ఎవరిని కూడా నీచులుగా తలచనిది అని మహాత్మా ఫులే నమ్మారు. కానీ బ్రాహ్మణ ధర్మం ఈ మూల సూత్రాలను తొక్కివేసింది. తమ స్వార్థం కోసం వాళ్ళు ధర్మాన్ని ఆయుధంగా చేసుకున్నారు. ఈ విధంగా మానవత్వాన్ని పూజించేదే నైతికత అన్న చోట బ్రాహ్మణ ధర్మం మరియు నైతికతల మధ్య స్పష్టమైన విరోధం నెలకొని ఉన్నది. బ్రాహ్మణ ధర్మం సమ్మానంని విభజించి అసమానతల జాలాలని అల్లింది. మహాత్మా పూలే గారు ఈ దురాచారాలను గ్రహించాల్సిందిగా, సచేతనులుగా మారాలని సమాజాన్ని హెచ్చరించారు. ఈ దురాచారాన్ని నిర్మూలించినప్పుడే మనుషులందరూ సమానం అన్న దిశగా మనం ముందుకు పోగలం. జై బాబాసాహెబ్ భీమ్రావ్ అంబేద్కర్, జై మహాత్మా జ్యోతిరావు ఫూలే, జై బాబా. నమో బుద్ధాయ. ఎక్కడుందిరా? అమ్మ.